గౌరవనీయులు వారికి పేరు పేరున సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వెన్నపూస బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో ఆ యొక్క ప్రతి జతకు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కూలికేలు అందజేస్తున్నారండి.
చేతులు పట్టుకోండి మీరు. చేతులు పట్టుకోవాలా? ఏం బస్ అటు చెప్తున్నా?
కొండారెడ్డి గారికి డాక్టర్ గౌరవనీయులు రామ్నాథ్ రెడ్డి గారు లిమ్స్ హైదరాబాద్ వారు ఆ యొక్క ఓబుల్ కొండారెడ్డి గారికి కూడా శాల్వాతో సన్మానం చేయడం జరిగింది. వారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir. Kanala Obul Kondareddy గారు ఒక్కసారి చప్పట్లు కొట్టాలండి అందరూ. గౌరవనీయులు కానాల ఓబుల్ కొండారెడ్డి గారు గౌరవ పెద్దలకి మరొక్కసారి పేరు పేరున సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you sir.
ఎవరు పోకుండా
అన్నా మీరు సైడ్ ఇవ్వండి వెనకరా. ఏ అన్నా వాళ్ళు ఎలగరున్నారు, నువ్వు వెనకమని పోవద్దు, ఆయన బయట పంపించండి. శ్రీ ఖాదర్ వలీ స్వామి ఆశీస్సులతో ఖాదర్ బాషా గారు, ఓబులపల్లి గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ! కేక! ఆహా, ఆహా! అబ్బో, పోరాటం చేయాలి మరి. మూడవ జత వారు బయలుదేరావాలయ్యా. ఆ! పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై నాలుగు సెకండ్లలో.
పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల వేమారెడ్డి గారు నాగాయపల్లి వారి జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి మరి. కోవెల చెన్నారెడ్డి గారు, చెన్నకేశవరెడ్డి గారు, చెన్నకృష్ణారెడ్డి గారు, చిన్న సింగనపల్లి బయలుదేరావాలి. కంబాయిన్ జత స్వచ్ఛ విద్యా ఓపెన్ గారు, రూకవారిపల్లి రెండయ్య లేచేతు. ఆ తదుపరి నాలుగవ జత వారు అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు దువ్వూరు మండల కడప జిల్లా వారి జత రెడీ చేసుకోవాలి. మరి ఇద్దరు అలాగే ఆ తదుపరి జత ఆ యొక్క మూడవ జతను సన్మానించేదానికి గౌరవనీయులు ఎర్రం చంద్రశేఖర్ రెడ్డి గారు, పామిరెడ్డి గారు, చెంచిరెడ్డి గారు, దయచేసి వారు ఎక్కడున్నా కూడా వచ్చే జతను వారి యొక్క జత యజమాని శాలువాతో సన్మానించి వచ్చే జతను వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా గౌరవ పెద్దలను ఆహ్వానిస్తున్నామండి. రెడీగా ఉండాలి వారు.
కృష్ణాగర్ లైవ్ ఉన్నదేనా?
ఉం?
కృష్ణాగర్
ఉం.
గిరిజనపల్లె యాంకర్ ఈయన మంచినా?
అవునా?
యాంకర్ ఈయన
అక్కడ
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నంద్యాల జిల్లా.
ఇంటికి పంపుతుంది.
నీళ్ళు కింద పడతాయి.
Bull racing club అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది. ఎస్ఎంబి ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉందండి. రెండు లైవ్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, గమనించుకోవాలి. ఏదైనా ఏదైనా కార్యక్రమాలుండి రాలేని వారు దూర ప్రాంతంలో అమెరికాలో నివ్వండి, కువైట్ లో నివ్వండి, రష్యాలో నివ్వండి, ఎక్కడున్నా సరే, ప్రపంచంలో ఎక్కడున్నా సరే యూట్యూబ్ లోకి వెళ్ళి Bull racing club అని సెర్చ్ చేయండి. అలాగే ఎస్ఎంబి ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం కూడా ఉంది. దయచేసి లైవ్ లో తిలకించవచ్చు కార్యక్రమాలన్నీ కూడా.
చెప్పలే చెప్పలేదా? మంచి చెప్పలేదా?
మూడవ జత వారు బయలుదేరావాలి. ఏ చేతు కేక ఆపేది గీపేది తొక్కు ఎక్సిలేటర్ కాలు తీసేదిలే. చిన్న జతైనా కూడా గట్టి పోరాటం చేస్తున్నాయి. మరి ఖాదర్ బాషా గారు ఓబులంపల్లి, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
దాంట్లో ఉంటాయి.
మూడవ జత వారు గువ్వల చెన్నకేశవరెడ్డి గారు, చిన్న కృష్ణారెడ్డి గారు, చిన్నసింగరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. విద్యా విద్యా ఓపెన్ గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరావాలి. పోరాటం చేయాలి మరి. జతలు తొమ్మిది జతలు పాల్గొన్నా కూడా పది బహుమతులు తెలియజేశారండి గౌరవనీయులు.
ఊళ్ళో గాడి కట్టిన
పది బహుమతులు ఉన్నాయి కానీ తొమ్మిది జతలే పాల్గొన్నాయి మరి.
పని అయిపోయింది.
పట్టా పట్టా
ఏం కేటగిరీ ఉంది? కేటగిరీ ఉంటుంది.
ఏది బండ?
ఎద్దులు
చిన్న ఎద్దులు పాపం.
ఆరు బండ్లు పనులు వేసింటారు.
పళ్ళల్లో ఉంటాయి.
బండ చిన్నగా వచ్చినారు వాళ్ళకి.
పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల నలభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా దయచేసి అక్కడ ఆల్విన్ దగ్గర ఎద్దులు వచ్చేదానికి అవకాశం లేదు. దయచేసి ఆ బండ్లు అడ్డం పెట్టారంట ఇలా మన ఎదురుగాండి ఆల్విన్ దగ్గర. దయచేసి ఆ బండ్లు తీయాలా? వాళ్ళు కమిటీ వారు కూడా తెలియజేస్తున్నారు, ఎడ్ల జత యజమాని కూడా తెలియజేస్తున్నారయ్యా, ఆ బండ్లు తీసుకోండి. దయచేసి వారికి ఎటువంటి డ్యామేజ్ జరిగినా కూడా వారికి సంబంధం ఉండదు చెప్తున్నా. దూరం పెట్టుకోవాలి, బండ్లు తీసేయండి అక్కడ. మూడవ జత రెండయ్యా. మూడవ జత వారు బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా కమ్మాయి. కొవ్వల చెన్నకేశవరెడ్డి గారు, చెన్న కృష్ణారెడ్డి గారు, చిన్న సింగనపల్లి బయలుదేరాలి.
సంజీవా
ఆహా, సమయము లేదు మిత్రమా. తేజ వీడియోలు అప్లోడ్ చేస్తున్నారా? ఓకే, ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం వల్ల వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు. సరే, సాయంత్రం ఏడు గంటల కల్లా వీడియోలు అన్ని కూడా అప్లోడ్ అవుతాయి, దయచేసి గమనించుకోవాలి. నెట్వర్క్ ప్రాబ్లం వల్ల దయచేసి వీడియోలు చేయట్లేదు. భాష నీకు వస్తాయా లైవ్ వీడియోలేనా? రైట్. అట్టగా లోపల ఉతుకుడే ఉతుకుడు,
చికెన్ చికెన్ ఉంది.
పులగం పచ్చడికి వచ్చినట్టు ఇంకా పదనం కూడా టిఫిన్ పెట్టారు గట్టిగా. శనగపళ్ళ పాయసం మధ్యాహ్నం దబిడి దిబిడి.
ఇంకా వాతావరణం బాగుంది.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగు నిమిషాల నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ జత కనపడట్లా. విద్య రావాలయ్యా.
గొప్ప.
సమయం లేదు మరి. సరిపోయిపోతా. మొత్తం తొమ్మిది జతలకు కూడా బహుమతులు ఉన్నాయండి. అన్నా కుర్చీలో పక్క సైడ్కి అయింది, అరే ఎదురుగా ప్లేస్ సైడ్కి వేసుకొని మనకి అడ్డమైతే చూడు. ఛార్జింగ్ తగ్గిపోతుంది ఇంకా.
ఏం భాష ఛార్జింగ్ తగ్గిపోతుందా అట్లా?
మూడవ జత వారు కనపడట్లేదు. వచ్చే విద్యా ఓబుల్రెడ్డి గారు, రోకవారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా. గువ్వల చెన్నకేశవరెడ్డి గారు, చెన్నకేశవరెడ్డి గారు బయలుదేరాలి. చిన్న సింగరపల్లి వారు బయలుదేరవాలి. మూడవ జత వారు సమయం కావస్తుంది, కానీ కట్టాలా? పట్టా పట్టా దీపావళి పట్టాకులు వెళ్ళింటే ఇంకా ఆ పక్క పోయి తిప్పేసినాకుంటుంది సినిమా, కొట్టుకుంటూ పోతుంటావు.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. ఐదు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో. సమయం మీకు ఖాదర్ బాషా గారు ఆఖరి చివరి ఐదు నిమిషాలు ఉన్నది. మూడవ జత వచ్చే విద్యారాములరెడ్డి గారు. అయ్యా జత కూడా వచ్చినట్టు వస్తారు, అదే వస్తున్నారు అక్కడ. మంచి పోటీనిచ్చే జత మూడవ జత, చివరి తొమ్మిదవ జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి ఈవేళ. ఆ
ఆ పక్కదే గిత్త ఆ పక్కదే బాగా సన్నంగా కానిస్తుంది.
ఇది లోపల పోతుంది.
ఎవ్వో కేక!
ఎద్దు లోపల.
సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. ఎవ్వో కేక! సైజ్ దొరుకోండి అక్కడ. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఖాదర్ బాషా గారు, ఓబులంపల్లి గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి. జాగ్రత్త అన్న, ఎద్దులు వస్తున్నాయి, దూరం జరుపుకోండి అక్కడ. దయచేసి అలా చేస్తున్నాయి, దూరంగా ఉండండి. ముందే చెప్తున్నావు, మీరిద్దరు మంచి దోస్తులు ఉన్నట్టున్నారు పా. మరి మూడు నిమిషాలు. ఆ ఎవ్వో కేక! ఆహా!
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. సమయం మీకు ఆఖరి ఏడు రెండు నిమిషాలు ఉన్నది. ఎవరు చేయగలదు మీరు పక్కన వాళ్ళు ఏడు మంది చూసుకోవాలి. అవుటర్స్ ఎవరి చేతులు పెట్టి ఒప్పుకొని చూడు, ఏమనుకోవద్దు. పెద్ద నువ్వు ఏమన్నా ఇంటికాడ పది మంది తోలుకోండి బాధలే, ఇక్కడ ఏడు మంది తోలాలా చూసుకోను. సరే వెళ్ళిపోవాలా, ఏమనుకోవద్దు. కట్టాలా కాడి కట్టాలా? లేట్ అయింది. ప్రదర్శన పూర్తి కాకముందే కాడి కట్టాలని చెప్తున్నావు. ఏ ఇంతసేపు సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది సమయం. ఇరవై సెకండ్లు,
రావులేండి అయిపోయింది.
పది.
చిన్న ఎద్దులు పాపం.
ఆడికి మేలు.
ఇరవై నిమిషాలు పాపం.
అయిపోయిందిలే.
అయినటువంటి శ్రీ ఖాదర్వల్లి స్వామి ఆశీస్సులతో ఖాదర్ బాషా గారు, ఓపులంపల్లి గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల ఇరవై ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి. తొమ్మిది రౌండ్లు తిరిగి పదవ రౌండ్లో ఇరవై ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగేయండి జత.